షర్మిల కాంగ్రెస్లోకి వెళ్తారా? ఆమె కండిషన్స్ ను కాంగ్రెస్ పెద్దలు ఒప్పుకుంటారా? కాంగ్రెస్ అధిష్టానం చెప్పిన వాటికి ఆమె తలొగ్గుతారా? లేదంటే మళ్లీ వైటీపీతోనే బరిలోకి దిగుతారా? ఇదే తెలంగాణ రాజకీయ నేతలకు అర్థం కావడం లేదు. వైఎస్ కూతురిగా, జగనన్న చెల్లెలిగా తెలంగాణలో అడుగుపెట్టి వైఎస్ఆర్ తెలంగాణ పేరుతో పార్టీ పెట్టి వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి రాజకీయంగా రచ్చలేపిన అధికార పార్టీకి కంట్లో నలుసుగా మారిన షర్మిల కాంగ్రెస్లోకి వెళ్తారా? ఆమె కండిషన్స్ ను కాంగ్రెస్ పెద్దలు ఒప్పుకుంటారా? కాంగ్రెస్ అధిష్టానం చెప్పిన వాటికి ఆమె తలొగ్గుతారా? లేదంటే మళ్లీ వైటీపీతోనే బరిలోకి దిగుతారా? ఇదే తెలంగాణ రాజకీయ నేతలకు అర్థం కావడం లేదు. ఢిల్లీలో డీల్ సెట్ చేసుకుని రాహుల్ గాంధీ సహా పెద్ద లీడర్లందరినీ కలిసి ఓ నమస్తే పెట్టి ఒకే ఫ్లైట్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డితో హైదరాబాద్ వచ్చిన షర్మిల కాంగ్రెస్లో చేరడం కన్ఫర్మ్ కదా మేడం అని అడిగితే నోట మాట రాలేదు. కేవలం మౌనంతో సమాధానమిచ్చారు. అంటే మౌనం అర్ధాంగీకారం అనుకోవాలా, లేదంటే ఇంకా కాంగ్రెస్తో డీలింగ్ పెండింగ్లో ఉందనుకోవాలా? ఆమె చెప్పరు, కాంగ్రెస్ పెద్దలు చెప్పనివ్వరు. మధ్యలో మిడిమిడిగా మెరిసిపడే నేతలు మాత్రం పీలర్లతో డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఇదే కాంగ్రెస్లో ఉన్న పితలాటక రాజకీయం. కాంగ్రెస్లో అన్కండిషనల్ గా చేరడానికి షర్మిలకు ఇష్టమే. అయితే ఏపీలో కాంగ్రెస్ తరపున ఎట్టి పరిస్థితుల్లో ప్రచారం చేయను, ఏ పని చేయను, కేవలం తెలంగాణకే తాను పరిమితం అన్నది ఆమె షరతు. కాంగ్రెస్ పెద్దలకు ఇదే నచ్చటం లేదు. మహానేత వైఎస్ కూతురంటే జనంలో ఎంతో కొంత పాపులారిటీ ఉంటుంది. పైగా రాయలసీమ, తెలంగాణలో రెడ్ల సంఖ్య ఎక్కువ. ఆ విధంగా చూసుకున్న షర్మిలకు డిమాండ్ ఎక్కువ. ఇక వైఎస్ను అభిమానించే వాళ్లు ఆంధ్రాలో కూడా చాలా మంది ఉన్నారు. సో షర్మిలను కాంగ్రెస్లో చేర్చుకుని ఏపీ, తెలంగాణలో కాంగ్రెస్ బాణంగా వదిలితే పార్టీకొచ్చే మైలేజ్, ఇమేజ్ ఒక రేంజ్లో ఉంటాయని అధిష్టానం వ్యూహం. రాష్ట్ర విభజనతో ఏపీలో సమాధి స్థితికి చేరుకున్న కాంగ్రెస్ పార్టీని షర్మిలతోనే పైకి లేపాలని భావిస్తోంది కాంగ్రెస్. అందుకే షర్మిలను ఎలాగైనా పార్టీలో చేరేలా చేయాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డికి బాధ్యతలు అప్పగించారట. అసలే వైఎస్ అంటే చొక్కాజించుకునే కోమటిరెడ్డి ఈ బాధ్యతను భుజాల మీద కాదు, ఏకంగా నెత్తి మీదే ఎత్తుకున్నట్టున్నారు. అందుకే ఒకే విమానంలో కలిసొచ్చారు. ఆమె వైఎస్ బిడ్డ అయితే నాకు సొంత చెల్లెమ్మ లాంటిదని, ఆమె కాంగ్రెస్లోకి రావాలని అందరికంటే నేనే ఎక్కువగా కోరుకుంటున్నట్టు చెప్పారు. కాకపోతే షర్మిలకు రేవంత్ రెడ్డికి అస్సలు పడడం లేదు. మొదట్నుంచి షర్మిల రాకను రేవంత్ వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే రేవంత్ చంద్రబాబు మనిషి, షర్మిల వైఎస్ కూతురు. షర్మిల కాంగ్రెస్ కండువా కప్పుకుంటే నాన్న ఇమేజ్ టన్నుల్లో వస్తుంది. ఆ ఇమేజ్ ముందు రవ్వంత రేవంత్ రెడ్డి కనుమరుగవడం ఖాయమనే వాదన కూడా క్యాడర్లో వినిపిస్తోంది.
మరోవైపు రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో ఉన్నప్పుడు తెలంగాణను నిందించిన షర్మిల ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఇక్కడ తిరుగుతారని, ఎలా ఓట్లు అడుగుతారని పచ్చి తెలంగాణ వాదుల ప్రశ్న. అయితే కాంగ్రెస్ పెద్దలు అనుకుంటే ఇవన్నీ పెద్ద సమస్యలు కావు. కానీ షర్మిల షరతొక్కటే ఇక్కడ మింగుడు పడని సమస్య. ఏపీ కాకుండా కేవలం తెలంగాణకే పరిమితమంటే ఈ క్షణం ఆన్ the spot Sharmila హస్తం గూటికి రావటానికి తట్టాబుట్టా సర్దుకుని రెడీగా ఉన్నారు. వైటీపీని కూడా విలీనం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మెలికే షర్మిల ముందరి కాళ్లకు బంధం వేస్తోంది. మరి ఒక్క పాయింట్ను కోమటిరెడ్డి సెట్ చేస్తారా, లేదంటే ఢిల్లీ పెద్దలు చెప్పిందే చేస్తారా అన్నది వేచి చూడాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి బూస్ట్ రావాలంటే షర్మిల కూడా ఒక బలమేనని చెప్పొచ్చు. మరి పెద్దల మనస్సులో ఏముందో?